Hi friends, North Korea గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఫ్రెండ్స్, మన దేశంలో 6 రోజులు పని దినాలు ఉంటేనే ఎన్నో తిట్టుకుంటాం. అయితే ఉత్తర కొరియాలో వారంలో 6 రోజులు పని ఉంటుంది. అలాగని ఒక రోజు సెలవు ఇస్తారని అనుకోవద్దు. ఆ రోజు వాలంటరీగా పనిచేయాల్సి ఉంటుంది. అంటే వారికి వారంలో 7 రోజులు పనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఉత్తర కొరియా అధినేత కిమ్ జాన్ సొంతంగా తన బయోగ్రఫీని విడుదల చేసుకున్నాడు. అందులో అతడు 2 ఇంద్రధనుసుల మధ్య నుంచి పుట్టాడని, ఆ సమయంలో ఆకాశంలో కొత్తగా ఒక నక్షత్రం పుట్టిందని తెలిపాడు. అంటే ప్రజలు తనని దైవంగా భావించాలనే విషయాన్ని అలా చెప్పినన్నమాట. చిత్రం ఏమిటంటే అతడికి వాతావరణాన్ని కంట్రోల్ చేసే పవర్ కూడా ఉందంటే. ఫ్రెండ్స్, ఉత్తర కొరియాలోని ప్రతి ఇంట్లో ప్రభుత్వ రేడియో ఉంటుంది. అది ఎప్పుడూ ఆన్లోనే ఉండాలి. ఆపితే శిక్ష తప్పదు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటర్నెట్ సదుపాయం ఉండదు. కేవలం విఐపీలకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఇందుకు సొంతంగా రెడ్ స్టార్ట్ అనే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఉత్తర కొరియా ప్రజలకు బాహ్య ప్రపంచంతో సంబంధం ఉండదు. వార్తాపత్రికలు, వార్తా ఛానళ్లను వంటివి ఏవి వారికి అందుబాటులో లేవు. ఫ్రెండ్స్, ఎవరైనా దక్షిణ కొరియా సినిమాలు చూసినా, అశ్లీల వీడియోలు చూసినా, బైబిల్తో కనిపించినా మరణశిక్షణ విధిస్తారు. క్షమాభిక్ష అనేది వారి డిక్షనరీలోనే లేదు. ఫ్రెండ్స్, అక్కడ ప్రజలకు ఫోటోలు తీయడం నిషేధం. అది తమ దేశ ప్రతిష్టకు దెబ్బతీస్తుందని భావిస్తారు. అయితే ఉత్తర కొరియాలో ప్రజలు తీవ్రమైన పేదరికాన్ని అనుభవిస్తున్నారు. అక్కడ జూలై 8, డిసెంబర్ 17న ఎలాంటి వేడుకలు జరగవు. ఆ రోజు పుట్టినరోజు కూడా చేసుకోకూడదు. ఎందుకంటే Kim Jong Sung, Kim Jong 2 ఆ తేదీల్లో చనిపోయారు. ఈ దేశంలో కేవలం 3 టీవీ ఛానల్స్ మాత్రమే అనుమతిస్తారు. అవి తప్ప మరే ఛానల్ రాకూడదు. ఫ్రెండ్స్, కిమ్ జాన్ ఉన్న 2000 మంది మహిళలతో ప్రత్యేకంగా ప్లెజర్ స్క్వాడ్ను ఏర్పాటు చేశాడు. వాళ్ళు కిమ్ జాంగ్తో పాటు అతని సైనికులను అన్ని రకాల పనులను ఉపయోగించుకుంటారు. ఇందులో 13 ఏళ్ల బాలికలే అధికంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఉత్తర కొరియా పిల్లలకు ప్రపంచంతో చరిత్రతో పని లేదు. వారు కేవలం కిమ్ జాన్ 1, కిమ్ జాన్ 2ల చరిత్రనే బోధిస్తారు. ఉత్తర కొరియాలో ఇల్లు బూడిద రంగులోనే ఉండాలి. ఇళ్ల బయట తప్పకుండా నాయకుల ఫోటోలు ఉండాలి. ఉత్తర కొరియాలో 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. ఇందులో కేవలం ఒకే ఒక అభ్యర్థి పోటీ నిలబడతాడు. ప్రజలకు అతడు నచ్చట్లయితే తమ నచ్చిన అభ్యర్థి పేరును బహిరంగంగా ప్రకటించాలి. ఆ తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసిందే. ఉత్తర కొరియాలో 2017 సంవత్సరం నడవడం లేదు. అస్సలు అక్కడ మన క్యాలెండర్ ఫాలో కారు. ప్రస్తుతం వారి 104వ సంవత్సరం నడుస్తుంది. ఎందుకంటే వారి క్యాలెండర్ కిమ్ జాంగ్ 2 సంగ్ పుట్టిన తేదీ నుండి లెక్కిస్తున్నారు. ఫ్రెండ్స్, దాదాపు 2.5 లక్షల మంది ఉత్తర కొరియాలను జైలులో బందీలుగా ఉన్నారు. జైలు చుట్టూ కరెంటు కంచెను ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, ఉత్తర కొరియాలో జీన్స్ దుస్తులు వేసుకోకూడదు. ఫ్రెండ్స్, ఉత్తర కొరియా ప్రజలకు శిక్షలో బంపర్ ఆఫర్ కూడా ఉంది. ఒక కుటుంబంలో ఎవరైనా ఒక వ్యక్తి నేరానికి పాల్పడితే ఆ తర్వాత 2 తరాలు కూడా జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. అంటే 3 తరాలు తమ జీవితం అంతా జైల్లోనే గడపాల అన్నమాట.
ఇప్పుడు చెప్పండి, ఇలాంటి దేశాన్ని నరకం అనకుండా మరేం పేరు పెట్టగలరు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.